SLBC టన్నెల్ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ముంపునకు గురవుతున్న మర్లపాడు, కేశ్యతండా, నక్కలగండి తండా ప్రజలను ఆదుకుని ఈ ఏడాది చివరిలోగా సమస్యలు పరిష్కరించే బాధ్యత తమ ప్రభుత్వానిదని ఆయన పేర్కొన్నారు. నాగర్ కర్నూల్ జిల్లా మన్నేవారిపల్లిలో హెలిమాగ్నెటిక్ సర్వేకు సిద్ధంగా ఉన్న సర్వే హెలికాప్టర్ను, అధునాతన పరికరాలను పరిశీలించిన అనంతరం ముఖ్యమంత్రి ఏరియల్ వ్యూ ద్వారా సర్వేను పరిశీలించారు. అనంతరం మంత్రులు ఉత్తమ్‌కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలువురు శాసనసభ్యులతో కలిసి విలేకరులతో మాట్లాడుతూ, SLBC సొరంగం తవ్వకం పనుల పునరుద్ధరణలో భాగంగా ఈరోజు మ్యాగ్నెటిక్ జియోఫిజికల్ సర్వే ప్రారంభించినట్లు చెప్పారు. జాతీయ భూ విజ్ఞాన సంస్థ NGRI శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో చేపట్టిన సర్వేను హెలికాప్టర్కు అమర్చిన స్పెషల్ ట్రాన్స్మీటర్ సహాయంతో నిర్వహిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల ప్రజలకు లబ్ది చేకూరుతుందని, 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో 30 TMCల నీటి తరలింపును చేపట్టిన ఈ ప్రాజెక్టును గత BRS ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు. భూమిలో 1000 మీటర్ల లోతు వరకు జియోలాజికల్ డేటా సేకరించేందుకు ఈ హైటెక్ సర్వే పద్ధతిలో షీర్ జోన్లు, నీటి ప్రవాహాలను గుర్తించనున్నట్లు ముఖ్యమంత్రి వివరించారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం 10 కిలోమీటర్ల టన్నెల్ కూడా పూర్తి చేయలేకపోయిండు. సంవత్సరానికి 1 కిలోమీటర్ కూడా ఈ టన్నెల్ పూర్తి చేసి ఉంటే ఎప్పుడో ఈ ప్రాజెక్టే పూర్తి అయిపోయి నల్గొండ జిల్లాకు ఫ్లోరైడే కాకుండా సాగునీరు, తాగునీరు అన్ని సమస్యలు పరిష్కారం అయి ఉండేవి.